హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈరోజు గ్రామ దండోరా దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. స్కిల్ వర్సిటీ నిర్వహణకు వంద కోట్లు. స్కిల్ వర్సిటీలకి వంద కోట్లు ఇస్తారు. ఉన్నటువంటి గవర్నమెంట్ పాఠశాలకేమో శిథిలావస్థకి పోయినా పెచ్చులు ఊడిపోయి ఫ్యాన్లు కిటికీలు ఊసిపోయినా కానీ అవి అట్లనే ఉండాలి. ఉన్నటువంటి ప్రజల ట్యాక్స్లతోని మీరు అధికారికంగా భవనాలు నిర్మించుకొని సచివాలయాలు నిర్మించుకుంటారు, ఆ ఎమ్మెల్యే కోటాలలో నిర్మించుకుంటారు, గెస్ట్ హౌజులు నిర్మించుకుంటారు ప్రజాధనాలతోని. మీరు సామాన్య ప్రజలు, నిరుపేదల ప్రజలు, కార్య మీ కార్యకర్తల పిల్లలు నిరుపేదలు చదువుకునేటటువంటి స్కూల్ ఏమో ఆగమాగం ఉండాలి. బూజు పట్టి పాకురు పట్టి కిటికీలు చక్కగా ఉండేవి, బాత్రూమ్లు చక్కగా ఉండేవి. వందల కోట్లు ఏమిటికి పేపర్లకు మాత్రమే పరిమితం అయితే కానీ సామాన్య ప్రజల బ్రతుకులు మార్చేటటువంటి ప్రసక్తే లేదు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూళ్ళలో పరిస్థితులు ఒకసారి చూడండి. మీ గవర్నమెంట్ పదవులు ఇచ్చినటువంటి సామాన్య ప్రజల ఓట్లతో గద్దెలెక్కిరు కదా, మరి గవర్నమెంట్ స్కూళ్ళకు మీ పిల్లల్ని ఎందుకు పంపించరు నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, లీడర్లను అడుగుతా ఉన్నాం. నాయకుల పిల్లలను గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించాలి కదా, ఎందుకు పంపిస్తలేరు? మీరు గవర్నమెంట్లో ఒక బాధ్యతారహితంగా బాధ్యతాయుక్తంగా ఉన్నారు కదా, నాయకుల పోస్టులు ప్రజలు ఇచ్చారు కదా, మరి మీ పిల్లల్ని ఎందుకు గవర్నమెంట్ స్కూళ్ళకు పంపిస్తలేరు? దయచేసి ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి టైం వస్తుంది. ఈనాడు ప్రభుత్వాలు చేంజ్ అవుతున్నాయి కానీ నిరుపేదల ప్రజల బతుకులు అట్లనే ఉంటున్నాయి, నిరుపేదలు పోయేటటువంటి స్కూల్ అట్లనే ఉంటున్నాయి, హాస్పిటల్ అట్లనే ఉంటున్నాయి. చెప్తారు ఈనాడు ఎన్నో ప్రభుత్వాలకు ప్రజలు బుద్ధి చెప్పినారు. దయచేసి ప్రజలారా మీరు కూడా మోసపోకండి, ఇష్టం వచ్చినట్టు నాయకుని ఎన్నుకోవద్దు. మీకు మేనిఫెస్టోలు ఇచ్చినట్టు కాదు, మీరు మేనిఫెస్టో ఇవ్వాలి నాయకులకి, అప్పుడు న్యాయం జరుగుతుంది ప్రజలకి. ఏ నియోజకవర్గాల్లో ఏమేం బాగోలేవు, ఏ వసతులు బాగలేవు, ఏ స్కూళ్ళు బాగలేవు, ఏ హాస్పిటల్ బాగలేవు, ఆ మేనిఫెస్టో మీరు ఇచ్చినాక దాన్ని మీ మీరు సక్సెస్ఫుల్ చేసినాక ఆ నాయకుడిని గెలిపించుకోండి. ప్రజలు డిసైడ్ చేయాలి మేనిఫెస్టో. నాయకులు మనకి ఇచ్చారు, ఓటు మనం వేస్తున్నాం, మేనిఫెస్టో మనం డిక్లేర్ చేయాలి. కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలి. బోర్డుతో సమీ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఎన్ని సమీక్షలు నిర్వహించినా నిరుపేదల ప్రజల బతుకులు అయితే మారతలేవు. Telangana young India skilled university నిర్వహణకు ప్రభుత్వం తరఫున వంద కోట్లు కేటాయిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. యూనివర్సిటీ పూర్తిస్థాయి నిర్వహణకు కార్పస్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలని సీఎం కోరారు. సచివాలయంలో Telangana young India skill university బోర్డుతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, ఆ university board chairman Anand Mahindra, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారితో పాటు వివిధ రంగాల పారిశ్రామికవేత్తలు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. యూనివర్సిటీ నిర్వహణకు ఎవరికి తోచింది వారు వివిధ రూపాలలో సహకారం అందించాలని సీఎం కోరారు. ఈ ఏడాది నుంచే స్కిల్ యూనివర్సిటీలో ప్రారంభించే పలు కోర్సులతో కీలక అధికారులు పారిశ్రామికవేత్తలతో వివరించారు. తెలంగాణ నుంచి నైపుణ్యం కలిగినటువంటి యువతను ప్రపంచానికి అందించాలన్న సీఎం ఆలోచన గొప్పదని ఆనంద్ మహీంద్రా కొనియాడారు. నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థులు రావాలంటే గ్రామ స్థాయి నుంచి శిక్షణ బాగుండాలి. ఉన్నటువంటి కార్పొరేట్ విద్యార్థులే నైపుణ్యం బాగుంటుంది, వాళ్ళకు మంచి చదువులు చదివిస్తారు కాబట్టి వాళ్ళకి అవకాశాలు వస్తాయి. నిరుపేదడేమో ఇక బాయిల పోటీ, చెట్ల పోటీ, గుట్టల పోటీ మోతకాకులు తెంపుకుంటూ ఇస్తరాకులు కొట్టుకుంటూ ఉండాలి.
ఏం పరిపాలన, ఏంది, ఏం కథ. ఇరవై ఒకటిన సీఎంగా అతిషి ప్రమాణ స్వీకారం. ఆ ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా అతిషి ప్రమాణ స్వీకారంకి ముహూర్తం ఖరారైంది. ఈ నెల ఇరవై ఒకటిన ఆమె సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అతి అతిషితో పాటు మంత్రులు కూడా అదే రోజు ప్రమాణం చేస్తారని ఆప్ తెలిపింది. కాగా మంగళవారం అరవింద్ కేజ్రీవాల్ సీఎం పదవికి రాజీనామా చేశారు. తదుపరి ముఖ్యమంత్రిగా అతిషిని ప్రకటించారు. సో అతిషి గారు, మీకు కంగ్రాచులేషన్స్. నూతనంగా మరి ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టబోతున్నారు కాబట్టి ప్రజలపైన దృష్టి పెట్టి ప్రజలకు అన్ని అవకాశాలు కల్పించాలి. ప్రజలకు ఏ విధమైనటువంటి ఆటంకాలు జరగకుండా ఉన్నటువంటి విద్యా వ్యవస్థ పైన, ఆ వైద్య వ్యవస్థ పైన ఇటువంటి నిరుపేదల నిర్మూలించే ఆ వ్యవస్థను స్థాపించాలి. మంచిగా రాజకీయంలో కొనసాగాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ ఎన్సీ మేనిఫెస్టో చూసి పాక్ సంబరాలు. ఆర్టికల్ త్రీ సెవెంటీ పై తేల్చేసిన మోడీ. జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ అజెండాను ఎట్టి పరిస్థితులను అమలు కానివ్వబోమన్నారు ఆ ప్రధాని నరేంద్ర మోడీ. గురువారం రెండో విడత ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీల మేనిఫెస్టో చూసి పాకిస్తాన్ సంబరాలు చేసుకుంటుందని అన్నారు. ఆ ప్రజాస్వామ్యంపై జమ్మూ కాశ్మీర్ యువతకు విశ్వాసం ఏర్పడిందని, వారి ఓటు మార్పు తేగలదని భావిస్తున్నట్టు ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. జమ్మూ కాశ్మీర్ కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తారని హామీని బీజేపీ నిలబెట్టుకుంటుందన్నారు. జమ్మూ కాశ్మీర్ యువత నిస్సహాయ స్థితిలో లేదన్నారు. మోడీ ప్రభుత్వంలో వారంతా సాధికారత సాధిస్తున్నట్లు తెలిపారు. ఇక్కడ యువతి భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు జమ్మూ కాశ్మీర్లో బీజేపీ భారీ ప్రకటనలు చేయడం సంతోషంగా ఉందన్నారు. నైపుణ్యాభివృద్ధిలో, ఉద్యోగాల కల్పనలో అవకతవకలకు తావు లేకుండా బీజేపీ చూస్తుందని ప్రధాని మోడీ హామీ ఇచ్చారు. సో ఏదైతే కాశ్మీర్లో గత గత ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ఆ అప్పుడు ఉన్నప్పుడు మాత్రం చాలా ఘోరంగా పరిస్థితులు ఉండే ఉన్నటువంటి ఎన్నో ఉగ్రవాదుల ఘటనలు, దాడులు మనం చూసినాం. ఎంతో మంది అక్కడ ప్రజలు ప్రాణాలు కోల్పోయినారు, బార్డర్ సెక్యూరిటీలో ప్రాణాలు కోల్పోయినారు, బాంబ్ బ్లాస్టింగ్ లో ప్రాణాలు కోల్పోయినారు. సో అది ఇప్పుడు అయ్యేటటువంటి ప్రసక్తి లేదు, మేము కానివ్వబోము. ఈనాడు అక్కడ యువత కూడా చైతన్యవంతమైనారు. ఆ విద్యా వ్యవస్థ పైన కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాల మీద కూడా బీజేపీ ప్రభుత్వం అన్ని విధంగా చర్యలు తీసుకుంది అన్నట్టుగా నరేంద్ర మోడీ గారు ప్రసంగించడం జరిగింది. ఎన్నికల కమిషనర్ గా కుముదిని బాధ్యతలు. సో ఈనాడు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ వ్యవహరించింది, సో ఇప్పుడు ఎట్లా ఏ విధంగా ముందుకు పోతుందో ఇక మనం చూడాల్సిందే. ప్రజాభవన్ ముట్టడిని అడ్డుకున్న పోలీసులు రైతులను ఎక్కడికక్కడే అరెస్ట్ చేసి తరలింపు, ప్రభుత్వ తీరును దుయ్యబట్టిన హరీష్ రావు. ఈనాడు సో మీరు అపోజిషన్ గా ఉన్నారు కాబట్టి ఈనాడు రైతులను ఏ ప్రభుత్వాలు వచ్చినా ఆదుకోవాలి. సో మీరున్నప్పుడు కూడా రైతులు ధర్నాలు జరిగినాయి, రైతులకు ఇబ్బంది జరిగినాయి, రైతుల ఆత్మహత్యలు జరిగినాయి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. సో రైతులకు ఏ ప్రభుత్వాలు వచ్చినా న్యాయం జరుగుతలేదు. గిట్టుబాటు ధర పండించినటువంటి పంటకు సరైనటువంటి ధర రాక మీరు ఎన్ని రైతు బంధులు, రైతు రుణమాఫీలు ఇవన్నీ చేసినా కానీ రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వండి. సో రుణమాఫీల కార్యక్రమాలలో స్కాములు చేసుడు, అన్నిట్లో స్కాములు జరుగుతున్నాయి కాబట్టి దయచేసి రైతులు కూడా అవగాహనకు జర రావాలి. ఈనాడు రైతులే కీలక బాధ్యత పోషించినారు. గవర్నమెంట్ చేంజ్ చేంజ్ కానికి బీఆర్ఎస్ పార్టీ పోయి కాంగ్రెస్ పార్టీ రావడానికి ఈనాడు గ్రామీణ ప్రాంతాల ఓట్లే మెజార్టీగా వచ్చినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం <clears throat> పగ్గాలు చేపట్టడానికి, అధికారం చేపట్టడానికి కీలకంగా రైతులే కాబట్టి రైతుల అభివృద్ధి దిశ ఆలోచించాలి. వాటికి ఉన్నటువంటి గిట్టుబాటు ధర, ఆరు నెలలు కష్టపడి ఒక రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర రాక పంట నష్టం జరిగి సో ఎన్నో విధాలుగా రైతు నష్టపోతుంటాడు కాబట్టి ఖచ్చితంగా ఆలోచించాలి. ఏ ప్రభుత్వాలు అయితేనేమి విమర్శలకు దారి తీయకుండా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మిషన్ భగీరథలో భారీ అవినీతి గత సో ఏదైతే మిషన్ భగీరథలో జరిగినటువంటి అవినీతి గురించి పొంగులేటి సీనన్న గారు కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇప్పటికీ మనం చూస్తున్నాం కొన్ని గ్రామాలలో, ఎన్నో గ్రామాలలో మిషన్ భగీరథ సప్లై జరగదు, వాటర్ రాదు. ఇప్పటికీ నీళ్ళు తెచ్చుకోవాలంటే కొనుక్కొని తాగేటటువంటి ప్రసక్తి ఉంది కొన్ని గ్రామాలలో. సో దాన్ని మీరు పునరుద్ధరించండి. సో మీరు క్వశ్చన్ చేస్తున్నారు మిషన్ భగీరథలో అవినీతి జరిగింది, ఎన్నో గ్రామాలలో నీళ్ళు వస్తాయని మీరు చేయండి. మీరు చేస్తే తాగి వాళ్ళు గుర్తిస్తారు, అరే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చేసిందని చెప్పి. ఏ ప్రభుత్వం చేస్తా అని చెప్పి వాళ్ళు ఇట్లా కాసుకొని వస్తారు, బిందెలు పట్టుకొని కొనుక్కొని నీళ్ళు తాక్కుంటా ఉన్నటువంటి ఆ విధమైన పరిస్థితిలో నుంచి మీరు గట్టెక్కిస్తే మిమ్మల్ని అన్నా గుర్తుపెట్టుకుంటారు. యాభై మూడు శాతం ఇండ్లకు మంచినీరు ఇవ్వలేదు. వాస్తవ వాస్తవాలు ప్రజలకు తెలియజేసిన ప్రతి ఇంటికి మంచినీరు ఇస్తాం. వాస్తవాలు ప్రజలకు తెలియజేసి ప్రతి ఇంటికి మంచినీరు ఇస్తాం. రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల అదే చెప్తున్న పొంగులేటి శ్రీనారాయణ గారు, మీరు ఆ ఇంట్లోకి ఎక్కడైతే ఏ గ్రామాలలో నీళ్ళు లేవో మీరు అందించండి. ఇప్పుడు మీరు అందిస్తే మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, అరే మా నాయకులు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక మా గ్రామాలకు నీటి సమస్య తీసినారని మిమ్మల్ని గుర్తుపెట్టుకొని దండం పెడతారు. గత ప్రభుత్వం ఎంతో గొప్పగా ప్రచారం చేసుకున్న మిషన్ భగీరథను భారీ అవినీతి అక్రమాలు జరిగాయని, నలభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ ప్రాజెక్టులో పదిహేను వేల నుండి ఇరవై వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మిషన్ భగీరథపై సర్వే నిర్వహించగా యాభై మూడు శాతం ఇండ్లకు మంచినీరు అందడం లేదని భయంకరమైన విషయాలు వెలుగు చూశాయి వెల్లడించారు. గురువారం నాడు వరంగల్ జిల్లా నర్సంపేటలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, దేవాదాయ శాఖ మంత్రి కొండ వీళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. సో దయచేసి అవినీతి విషయాలు అధికారులకు ఇష్టపెట్టి దాని మీద ఒక కమిటీ వేసి దాని విచారణ చేపట్టాలి. కానీ నీళ్లు లేనటువంటి గ్రామాలకు మీరు నీళ్లు అందిస్తే దేవుళ్ళు అవుతారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల నిర్మాణం. సో ఉన్నటువంటి గవర్నమెంట్ పాఠశాల నిర్మాణము, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణం ఏ పార్టీ ముందుకు పోతుందో, ఈ విద్యా వ్యవస్థ మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుందో, ఆగం చేస్తుందా, బుంద పెడుతుందా, కార్పొరేట్ విద్యా సంస్థలకే మరి ఆసక్తి చూపుతారా, ఎట్లా చేస్తారో ఇక చూద్దాం. టైం ఉన్నది, ప్రజలు ఎప్పటికన్నా వేచి చూస్తూనే ఉంటారు ఏం చేస్తున్నారు ప్రభుత్వాలని.
రాహుల్ వదిలిన బాణాన్ని నేను. <clears throat> So ఖచ్చితంగా ఈనాడు పగ్గాలు చేపట్టిన తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి టీపీసీసీ అధ్యక్ష పదవిలో మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఏ బాణం వదిలినా ఏ నాయకుడు బాణమైనా కానీ ప్రజల గురించి పనిచేయాల్సి ఉంటుంది. సో ప్రజాక్షేత్రంలో మీరు ఉన్నారు కాబట్టి, ఒక ప్రజా నాయకుడుగా ఉన్నారు కాబట్టి ఈనాడు ప్రజల గురించి ఆలోచించి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను ముందుకు తీసుకెళ్తూ ఉన్నటువంటి అన్ని హామీలను నెరవేరుస్తూ నిరుపేద ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఇది మనం చూస్తూ ఉన్నాం గ్రామ దండోరా దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.